सिरी है जैसलमेर केसरिया बलमा।
ఇదిగోండి ఈ రాయి తీసి ఈ పైన పెట్టేసి ఇసిరేయడమే అనమాట. చూసారు కదా ఈ హోల్లోంచి. ఇదిగోండి ఇదే వాటర్ పైప్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న అనౌన్స్మెంట్. నా రాజస్థాన్ సిరీస్లో ప్రతి వీడియోకి 5000 వ్యూస్ చొప్పున వస్తే 5 ఇంజిన్ ఆయిల్ బాటిళ్ళు, 10,000 వ్యూస్ చొప్పున వస్తే 10 ఇంజిన్ ఆయిల్ బాటిళ్ళు గివ్ అవే అయితే నడుస్తుంది. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. దానికోసం మీరు చేయాల్సింది ఏం లేదు, నా ప్రతి వీడియో కూడా రాజస్థాన్ సిరీస్లో చూసి కింద కామెంట్ అయితే చేయండి. అన్ని వీడియోల నుంచి కామెంట్స్ అయితే పిక్ చేస్తాను. పిక్ చేసేసి లక్కీ డ్రా అయితే తీస్తాను. ఈ సిరీస్ అయిపోయిన తర్వాత గివ్ అవే అయితే అనౌన్స్ చేయబడుతుంది. Thank you.
A Oreo Oreo express oh bye. Hi friends, welcome to Neelu arts. ఈరోజు మనం మన ఛానల్లో సోనార్ ఫోర్ట్ని అయితే విజిట్ చేయడానికి వచ్చాం. ఇది జైసల్మేర్లో ఉన్నటువంటి ఫోర్ట్ అనమాట. ఫోర్ట్ అంటే కోట. సో ఈ కోట చాలా బాగుంది. ఆల్రెడీ చాలాసేపటి బట్టి దీని చుట్టూరే తిరుగుతున్నాం. చాలా పెద్ద కోట ఇది. ఎక్స్ట్రాడినరీగా ఉంది కదా దీని యొక్క ఆర్కిటెక్చర్ అనేది. సో డైరెక్ట్ బయట వ్యూ చూపించాలనే ఉద్దేశంతో ఆ మాత్రం ఏదో చూపిస్తున్నాను. లోపలికి వెళ్తే మాత్రం బీభత్సమే. ఇంకా దీని చుట్టూ ఇలా తిరుగుతానే ఉన్నాం అనమాట ఇప్పటికి సోనార్ ఫోర్ట్ చుట్టూ. బండి అయితే కోట పైకి వెళ్తుందని ఇప్పుడైతే తెలుసుకున్నాం. మన సందీప్ గారు ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేశారు. బండి వెళ్ళిపోద్ది. వావ్, ఒక కోట పైకి బండి తీసుకొని వెళ్తున్నాం. వావ్, సూపర్ కదా. చాలా రకాల ఘాటీలు తిరిగాను కానీ వావ్ వావ్ వావ్, డైరెక్ట్ కోట మార్గం గుండా బైక్ అయితే వెళ్తుంది ముందుకి. ఇది ఒక నెక్స్ట్ లెవెల్ ఫీలింగ్, చాలా బాగుంది. ఇక్కడైతే కొంతమంది ప్రజలు నివసిస్తూ ఉన్నారు, కొంతమంది ప్రజలకి షాపులు అయితే ఉన్నాయి ఇక్కడ. బాగుంది కదా రాజస్థాన్లో సోనార్ ఫోర్ట్ లోపలికి. అడ్వెంచర్ స్టార్ట్స్ అని అంటే ఇదేనేమో.
ఓకే, చూసారా, ప్రతి కట్టడం కూడా చెప్పుకోదగ్గ కట్టడమే.
ఒక గంట సేపు పాటు మీకు కోట మొత్తం చుట్టూ చూపిస్తాను. 150 రూపాయలు మాత్రం ఛార్జ్ చేస్తాను. మీకు నచ్చితేనే, నేను చూపించింది మీకు ఇష్టపడితేనే నాకు డబ్బులు ఇవ్వండి, లేకపోతే వద్దు.
150. इस तरफ गए तो क्या देख सकते?
Cannon point city का बाइक यहाँ पे खड़े कर दो, पहले कैनन देख लो।
అటువైపు వెళ్తే సిటీ వ్యూ మొత్తం కనిపిస్తుంది. ఇప్పుడైతే మీరు బండి ఒక దగ్గర పార్క్ చేసేసి నడుచుకొని అయితే మనం తిరగాల్సి ఉంటుంది.
ఫ్రెండ్స్, మేము సోనార్ ఫోర్ట్లో అయితే ఉన్నాం, గల్లీలో అయితే వెళ్తున్నాం. ఆప్ దోనోగా ఆయేగా నా ఛానల్ మే సబ్స్క్రైబ్ కరో.
Which channel भैया?
Neelu arts. గైడ్ని అయితే తీసుకున్నాం. సో గైడ్ అయితే 150 రూపీస్ ఛార్జ్ చేశారనమాట మొత్తం కోట చూపించడానికి ముగ్గురికి కలిపి. సో మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేసి చూపిద్దాం. యా క్యా bye bag Camel leather.
By camel leather.
Okay, అది ఒంటి చర్మంతో తయారు చేయబడినటువంటి బ్యాగులు అయితే ఇక్కడ ఉన్నాయి, డిస్ప్లే చేశారు చూడండి. చూసారు కదా, ఒంటి చర్మంతో తయారు చేయబడినటువంటి బ్యాగులు, చాలా స్ట్రాంగ్ బ్యాగులు అనమాట. ఆఫీస్ బ్యాగులని, హ్యాండ్ బ్యాగులని. ఇవైతే మనకి కొంచెం యాన్షియంట్ లుక్ కావాలనుకుంటే ఇవి ఇంట్లో ఎలాడ తీసుకోవడానికి, కానీ మనం పట్టుకొని తిరగాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
Also for leather jacket.
ఇక్కడ మనకి లెదర్ జాకెట్ చూసారు కదా, ఒంటి చర్మంతోని. క్యామల్ లెదర్, క్యామల్ లెదరే. ఓకే, లెదర్ జాకెట్ అయితే తయారు చేశారు.
Nobody has made for this kind of things in Jaisalmer.
Okay okay, వీళ్ళు జైసల్మీర్లో వీటిని తయారు చేయడంలో సుప్రసిద్ధులంట.
They are also in TripAdvisor, also in Google.
చాలా బాగుంది. Okay, thank you. ఇప్పుడు నేను మీకు సిటీ వ్యూ చూపిస్తాను, అలాగే ఒక ఫిరంగ్ కూడా చూపిస్తా చూడండి. సో సిటీ వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ నుంచి.
ये 5 धातु की बनी हुई।
ఓకే,
జైసల్మీర్. జైసల్మీర్ అంటే ఏంటి అంటే, జైసల్ అనేది ఒక రాజు పేరు. ఇక్కడ మీర్ అంటే ఏంటి, కొండ అని చెప్పేసి ఇక్కడ మార్వాడి వాళ్ళు పిలుస్తారంట. అందుకోసం మనకు ఈ ఊరికి జైసల్మీర్ అని చెప్పేసి వచ్చింది.
వావ్, సూపర్గా ఉంది కదా మొత్తం.
దీంతో పాటు కూడా ఈ ఊరిని ఏమంటారంటే గోల్డెన్ సిటీ బోల్తా హై నా దాదా?
రెస్టారెంట్ అయితే ఇక్కడ ఉంది పైన. సో సిటీ వ్యూ point చూస్తూ రెస్టారెంట్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు.
ఏ సిటీ కా గోల్డెన్ సిటీ బోల్తా హై నా?
जब सनसेट और सनराइज होता है
చూసారా, ఇక్కడ ఎటువంటి సిమెంట్ వాడకుండా ఇటుక మీద ఇటుక కట్టి కలిపారు. అంటే ఇప్పుడు ఇది మనవాళ్ళు తయారు చేసిన పరిస్థితి, కాకపోతే అప్పట్లో చూసారు కదా, రాయి మీద రాయి పేరు చేసి కట్టారనమాట. ఇది ఒక టెక్నాలజీ, బాగుంది.
वो हवेली है, पटवा हवेली।
వావ్, వ్యూ చూసారు కదా, సిటీ వ్యూ చాలా బాగుంది
मारू श्री है जैसलमेर केसरिया।
కదా. ఇక్కడ లోకల్ ట్రెడిషన్లో బ్యాగ్స్ అయితే భలే ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి.
రాజస్థాన్లో తెలుగు వ్యక్తి.
Like that types. Some gypsies family, some royal families.
Okay, ఇది rent purpose?
Sell.
Okay, sale, for sale. But బ్లాక్గా ఉన్నాయి.
Silver black ही होगा. Old silver always going to black.
Okay Oh, old సిల్వరే.
Old silver.
Okay okay, పురాణా.
पुराना सिल्वर जितना ओरिजिनल जो सिल्वर होगा ना ब्लैक होगा।
Okay okay okay,
original है तो जैसे ग्रीन वगैरह जो येलो कलर होगा।
shining. Okay okay, అది పాత సిల్వర్ అంటే అందుకని చెప్పేసి ఆ కలర్లో బ్లాక్గా ఉన్నాయి. ఇక్కడ మనకి బట్టలు ఇవన్నీ కూడా అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ మీకు వాటర్ పైప్ అయితే చూపిస్తాను. ఈ ఫ్రేమ్లో ఎక్కడ వాటర్ పైప్ మీకు కనిపించలేదు అనుకుంటున్నారు కదా, ఇదే వాటర్ పైప్. ఇదిగోండి, ఇదే వాటర్ పైప్ అండి. చూసారు కదా టెక్నాలజీ.
प्यारी बलम आओ निसा पधारो मारे देश। गढ़ दिल्ली तो गढ़ आगरो गढ़ बीकानेर भालो चुनायो बाती रे मारो सिर है जैसलमेर केसरिया बलमा।
ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇదంతా ఒక సామ్రాజ్యము. సో ఈ సామ్రాజ్యంలో మనకి ఇక్కడ రాజు ఉండేవారు, ఇక్కడ రాణి ఉండేవారు, ఇదంతా కూడా ప్రజలు తిరిగేవారు అనమాట. ఇది ప్రత్యేకించి ఒక కోట కాదు.
దీన్ని సోనార్ సామ్రాజ్యం అనొచ్చు. ఇక్కడ భటుల కుటుంబాలు, రాజ కుటుంబాలు, బ్రాహ్మణ కుటుంబాలు, వైశ్య కుటుంబాలు ఇవన్నీ కూడా ఉంటాయి.
చూడండి, రాజుగారి కుర్చీ అక్కడ ఉంది. సింహాసనం అనకూడదు దాన్ని. ప్రోగ్రామ్స్ ఏమైనా చూడడానికి రాజుగారు అక్కడ కూర్చొని చూసారనమాట. చెప్పాను కదా ఇక్కడ కార్యక్రమాలు అన్నీ జరుగుతాయని చెప్పేసి. చూసారు కదా, ఇక్కడ ఒక ఆర్టిస్ట్ ఉన్నారనమాట.
और भाई
ఆయన అయితే టీ షర్ట్ మీద ఆర్ట్స్ అయితే వేశారు. పెయింటింగ్ అయితే గ్యారంటీ ఉందని చెప్తున్నారు. సో ఫ్యాబ్రిక్ అనుకుంటాను నాకు తెలిసి. ఫ్యాబ్రిక్ అయితేనే క్లాత్ మీద పెయింటింగ్ అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ ఒక సాంప్రదాయాలను ఏ విధంగా గీశారు ఈయన టీ షర్ట్ల మీద. ఇది సాంప్రదాయం. ఓకే, ఇది చాలా బాగుందండి. రెడ్ బుల్ గురుగారు, రెడ్ బుల్ చూడండి కదా, చితగొడేసింది.
डिफरेंट कलर भी मिल जाएंगे आपको।
ఓకే, చూడండి, ఆర్టిస్ట్ చేసిన పెయింటింగ్స్ చాలా బాగున్నాయి కదా. చంద్రకాంత్ ఆర్ట్స్. ఈ సోనార్ పోర్ట్ ఎంటర్ అయ్యాక చూసారు కదా, ఇది ఒక ఊరులాగా ఉంది. ఇక్కడైతే మనకి రాజ్పుత్తులు అంటే క్షత్రియులు అనమాట, అలాగే బ్రాహ్మణులు, అలాగే వారియర్స్ అంటే సైనికులు, ఈ మూడు తెగల వారు కూడా కలిపి నివసిస్తారు. అంటే ఒక్కొక్క తెగవారు ఒక్కొక్క వైపు నివసిస్తారు అనమాట. సో ఇప్పటికీ వాళ్ళ వర్గాల వారైతే ఇక్కడే ఉన్నారు. వాళ్ళ తాతలు తండ్రుల దగ్గర నుంచి ఇక్కడే నివసిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా బ్రాహ్మణ వీధి అనమాట ఇది. ఇక్కడ హ్యాండ్మేడ్ క్రాఫ్ట్స్ అయితే చాలా ప్రసిద్ధిగా ఉన్నాయి. చాలా టాలెంటెడ్ పీపుల్ అయితే లివింగ్ here.
Right hand में दुकान वाले क्या
చూడండి ఇక్కడ హ్యాండ్ క్రాఫ్ట్స్ అని చెప్పాను కదా, హ్యాండ్ క్రాఫ్ట్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో పురాతనమైనటువంటి హ్యాండ్ క్రాఫ్ట్స్ అనమాట ఇవి. దీన్ని మనం పోర్టో కోటో ఇంకేదో అనే కంటే సామ్రాజ్యం అంటే మాత్రం మంచి వర్డ్ అనమాట అది. సో సోనార్ సామ్రాజ్యంలో అయితే మనం ఉన్నాం, సోనార్ సామ్రాజ్యంలో తిరుగుతున్నాం. Jaisalmer the next level feeling అనమాట మనకి. సో ప్రతి గల్లీలో కూడా షాప్స్ అని చెప్పేసి, వారి సాంప్రదాయాలు అని చెప్పేసి, బ్రాహ్మణులు ఉండే ఏరియాలో టెంపుల్స్ అని చెప్పేసి, ఆ క్షత్రియులు ఉండే ఏరియాలో సింహాసనాలు అని చెప్పేసి, తర్వాత సైనికులు ఉండే ఏరియాలో ఫిరంగులు అని చెప్పేసి రకరకాలుగా ఉందన్నమాట ఇక్కడ పరిస్థితి. చూడండి సిటీ వ్యూ అయితే మాత్రం అదిరిపోలా. మొత్తానికి సెక్యూరిటీ పర్పస్లో మన ఆ వీధి ఈ వీధి లేదు, ప్రతి వీధిలో కూడా ఫిరంగ్ అయితే కామన్.
इधर डेजर्ट, डेजर्ट
చూసారు కదా ఫిరంగ్.
డెజర్ట్ వ్యూ కూడా కనిపిస్తుంది చూడండి ఇక్కడ మనకు.
इधर पूरी डेजर्ट है।
సో సామ్రాజ్యాన్ని కాపాడుకోవడానికి కోట చుట్టూ కూడా ఫిరంగులు అయితే
आप वहाँ पूरी जाओगे
Sand dunes.
सब उधर की साइड में
ఏర్పాటు చేశారు. ఇది సిటీ వ్యూ
वो तार है ना, तार डेजर्ट।
थार रेड। और इधर पीछे एयरपोर्ट आ जाता है,
చూడండి, సిటీ వ్యూ, my view.
अच्छा
वो।
ఇక్కడ చూసారు కదా, సైనికులు గన్నులు పట్టుకుని ఇక్కడ కాపలా ఉండేవారు అనమాట. ఆ హోల్స్లోంచి గన్నులు పెట్టి బయటకు ఉండేవారు. ఇక్కడ నుంచి చూసేవారు అనమాట కూర్చొని. ఇక్కడ నుంచి అయితే అటాక్లు అయితే జరిగేవి. ఏమైనా శత్రు సామ్రాజ్యం ఏదైనా అటాక్ చేస్తే వాళ్ళ మీదకి అటాక్ జరిగేది. చూసారు కదా, ఈ హోల్లోంచి గన్ను పెట్టి అవతలకి గురి పెట్టి ఉంచేవారు అనమాట. ఎవడైనా శత్రువు వస్తే అయిపోయిందని లెక్కే. ఇదిగోండి ఈ రాయి తీసి ఈ పైన పెట్టేసి ఇసిరేయడమే అనమాట. ఎవరైనా శత్రువు వస్తే మీదకి ఆడ పక్క తప్పుకుంటే రాయి కిందకి వెళ్ళిపోతే మళ్ళీ తెచ్చి మీదన పెట్టేవారు అనుకుంటా.
మాస్టర్
ఇదంతా కూడా లోకల్ శాండ్ స్టోన్ అయితే కట్టబడింది అనమాట. రాయి మీద రాయి పేరు చేసే కట్టారు ఇదంతా కూడా.
सुबह कॉल करते।
బిల్డింగ్లు అన్నీ కూడా చాలా బాగున్నాయి ఇవి.
ओ पड़ोसण ले गई रे, पणरागा ले गई रे,
సూపర్ కదా, రాయి మీద రాయి నీట్గా పేరు చేసి కట్టుకెళ్ళిపోయారు.
దీన్ని ఇంటర్లాకింగ్ సిస్టమ్ అంటారు. ఇప్పుడు ఫ్లైఓవర్స్కి వాడుతున్నారు కదా అది. మనకిప్పుడు గైడ్గా వ్యవహరించిన ఆయన సోల్డియర్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి అనమాట ఈ సామ్రాజ్యంలో.
आपका नाम क्या है भाई? सिद्धार्थ। आप कैसे रहते हैं? उधर। उधर माने कहाँ रहता है? ओके ओके, उधर रहता है उधर। हाँ, आप घर मालूम है आपको? साइकिल में रहता है। ఓకే, సామ్రాజ్యం నుంచి అయితే బయటికి వెళ్ళిపోతున్నాం.
సోనార్ సామ్రాజ్యం అంటాను దీన్ని. నేను సోనార్ పోర్ట్ అనే కంటే సోనార్ సామ్రాజ్యం అంటేనే నాకు నచ్చుతుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వివిధ రకాలైనటువంటి సాంప్రదాయాలు, వివిధ రకాలైనటువంటి ప్రజలు, వివిధ రకాలైనటువంటి షాపులు ఇవన్నీ కూడా బీభత్సంగా ఉన్నాయి. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్ సోనార్ ఫోర్ట్ సామ్రాజ్యాన్ని అయితే. సో సామ్రాజ్యం లోపలైతే మొత్తం తిరిగాం, ఒక గంటన్నర పాటు తిరిగాం అనమాట. గైడ్ని పెట్టుకున్నాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ ఈ రాళ్ళన్నీ కూడా ఇంటర్లాకింగ్ సిస్టమ్తో అయితే లాక్ చేశారు. ఇప్పుడు మనకి ఫ్లైఓవర్స్ కడుతున్నారు కదా, ఇప్పుడు వస్తున్నటువంటి టెక్నాలజీలో మన రోడ్డు మీద ఫ్లైఓవర్స్ అన్నీ కూడా ఇప్పుడు బ్రిక్స్ ఇంటర్లాకింగ్ సిస్టమ్తో అయితే లాక్ చేస్తున్నారు కదా. సేమ్ వే ఇది కూడా ఇంటర్లాకింగ్ సిస్టమ్తో అయితే లాక్ చేశారు. సో ఈ బ్లాగ్ని అయితే నేను ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. జైసల్మీర్లో సోనార్ ఫోర్ట్ అయితే చూడదగ్గ ఫోర్ట్, ఇది ఒక సామ్రాజ్యం అనే చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, నీలు ఆర్ట్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం, thank you.